Land title act దీని గురించి ఎంత వివాదం చెలరేగిందో మనం చూసాం. గత ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఉపయోగపడినటువంటి ఒక అస్త్రం కూడా విపక్షానికి ఇదే. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి కా దాంతోపాటుగా ఎవరిదైతే భూమి ఉంటుందో ఆ భూమికి ధృవీకరణ పత్రం ఏదైతే ఇస్తారో ఆ పత్రం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. అని నా భూమి మీద నీ ఫోటో ఏంటి అనే ఆలోచన కూడా అటు సదరు భూ యజమానికి కలిగింది. ఇది కాస్త వ్యతిరేకతనే తీసుకొచ్చింది ఆ పార్టీకి. అయినా కూడా మొండిగా ఆ పార్టీ ముందుకు వెళ్ళడం, కనీసం సంస్కరణ లేదా సవరణ చేయకపోవడం, వెనకేసుకు రావడం చాలా మంచిది. ఇది ప్రపంచ దేశాలు లేకపోతే దేశమే అంటే కేంద్రమే దీన్ని తీసుకురావాలనుకుంది, మేము కేంద్రం కంటే ముందుగా తీసుకొచ్చాము అని చెప్పుకోవడం జరిగింది. బట్ తీసుకొచ్చే విధానము లేకపోతే దాని ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ మొత్తం కూడా వాళ్ళకి కలిసి రాలేదు అని తెలుస్తోంది. అయితే ఇటుపక్క చూసుకుంటే జగనన్న భూ రక్షణ పథకానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాతరేశారని, ఈ పని చేసినందుకు ఆయనకు అభినందనలు అని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ తనదైన శైలిలో రియాక్ట్ అయ్యారు. అది ఇప్పుడు హైలైట్గా నిలిచింది. ఏం చేశారంటే ఈయన ఒక పొలంలో జగనన్న భూరక్ష పథకం అని వేసిన ఒక సరిహద్దు రాయి దగ్గర కూర్చొని ఒక వీడియోని రిలీజ్ చేశారు. వందల కోట్ల రూపాయలతో తీసుకొచ్చిన భూచట్టం ఎందుకు పనికి రాదు అని విమర్శలు చేశారు ఆయన. అలాగే నా భూమిపై నీ ఫోటో ఏంటని రాష్ట్ర రైతులంతా నిరసన చేసినా జగన్ ఖాతరు చేయలేదు. చివరికి నారావారి చేతులతోనే జగన్ జీవో నరకబడింది. తెలంగాణలో ధరణి భూప భూపథకంలో కేసీఆర్ పతనం లాగానే జగన్ భూరక్షణ పథకం వల్ల జగన్ ప్రభుత్వం కూలిపోతుందని గత సంవత్సరం డిసెంబర్లోనే ఓ వీడియోలో చెప్పా అని చెప్పి మరి నారాయణ గారు తాము అంటే తను చెప్పిన జోష్యం ఫలించిందని చెప్పుకుంటున్నారు. ఈ భూరక్షణ చట్టం కింద ఇచ్చినటువంటి కొత్త పుస్తకాలు నాలుక గీసుకోవడానికి కూడా ఉపయోగపడవని చెప్తా ఉన్నారు. సో మరోవైపు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తొలి రోజే రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు సచివాలయానికి వెళ్ళి చేసినటువంటి మొట్టమొదటి పని ఇదే. ఐదు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే అందులో ఒకటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయటం.